ఒక్క
చెప్పు.
మూడు వందల యాభై సినిమాలు. ఆ.
సుమోలేది గ్రాఫిక్ వేసుకో.
I just hope that movie, it will become a big success. ఈ మూవీ ఫోర్టీన్త్ ఫ్యాబ్కి థియేటర్కి వస్తుంది. మీరు తప్పకుండా రావాలి థియేటర్కి, మూవీ చూడాలి, తర్వాత చెప్పాలి ఎట్లా ఉంది.
I'm emotional and very very happy. And అది ఎక్స్ట్రీమ్ హ్యాపీ నాకు ఇలా సిచ్యువేషన్ వచ్చింది. నాకు this it's challenging. ఇది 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 సాధారణ సాధారణ మూవీ లేదు. This is my challenge movie. ఎంతో స్ట్రగుల్, ఎంతో లైఫ్లో చూసాను. అది అన్నిటికీ మళ్ళీ అమరాజు ఎందుకు ఏమని రాలేదు, ఏమైంది, ఏమని నన్ను అడిగిన అందరికీ ఈ మూవీ ఆన్సర్ చెప్తుంటుంది. సో నా నా తెలుగు ఆడియన్స్కి నా thanks చెప్తా, నన్ను ఎలా సపోర్ట్ చేశారు. ఈ అమ్మ రాగిన్ రాగిన్ రాజ్కి సపోర్ట్ చేయండి. My team అందరూ నేను ఆల్రెడీ చెప్తాను. హిట్ తర్వాత అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నాను. ఓకే, దీనికి ఒక ఒక thanks కూడా నా లైఫ్లో చెప్పాలి. ఒక రుణపడి ఉంటాను. ఆ, శ్రీనివాస్ గౌడ్ సార్, నేను లైఫ్లో మర్చిపోను సార్. మీరు సొంత వాళ్ళకే స్పెండ్ చేయని ఈ కాలంలో మీరు మాకు ఇంత సపోర్ట్ చేశారు, చాలా thanks. మీకోసమే మూవీ హిట్ అవ్వాలి సార్, ఇలాంటి మంచి వాళ్ళ కోసం.
తల అనే ఒక ఫిలం మా నాన్న నాకు అప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ నాకు స్టోరీ చెప్పారు. ఆ స్టోరీ నుంచి ఇక్కడ నేను స్టేజ్లో నిలబడి ఈ- మీ అందరి ముందు ఒక కొత్త యాక్టర్గా నేను పరిచయం అవుతున్నాను. సో ఒక కొత్త హీ- ఒక కొత్త యాక్టర్గా మీ అందరు నన్ను ఒక ఓపెన్ హ్యాండ్స్తో నన్ను ఇండస్ట్రీకి welcome చేస్తే I'll be more than just blessed. మీ అందరి blessings I could really use it. And on Feb fourteenth అందరికి తల అని ఫిలం తప్పకుండా చూడండి. మేమందరం చాలా కష్టపడాం. సో స్టార్టింగ్ చేయాలంటే మా నాన్న చాలా కష్టపడ్డారు షూటింగ్ అప్పుడు. ఎవరైనా డేట్స్ కావాలంటే, ఒక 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 యాక్టింగ్ సీన్ చేయాలంటే, ఒక సెట్ వెదర్ చేయాలంటే, అన్నీ చేయాలంటే మా నాన్న చాలా కష్టపడ్డారు. చాలా ప్రీ ప్రీ ప్లాన్ చేశారు. ఇంకా thanks my dad. అసలు ఒక్క బిట్ కూడా ఈ మూవీలో మా నాన్న లేకుండా చేయలేకపోయాం. So he is one of the strongest pillars in this movie.
ఈ సినిమా చేసేటప్పుడు సముద్ర ఇట్లా అబ్బాయిని ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాను, టెన్షన్ పడుతున్నాను అన్నాడు. ఎందుకు మాస్టర్ టెన్షన్?
మనం బాగున్నాం, అలాగే మన పిల్లలు బాగుంటారు. కాబట్టి టెన్షన్ పడద్దు. స్క్రిప్ట్ బాగుంది.
సార్, మీరు ఇలాంటి సినిమాలు మంచి మంచివన్నీ ఏరుకోరి మీరు కూడా సూపర్ సక్సెస్ఫుల్ అయ్యి చాలా మందికి మీరు ఇన్స్పైరింగ్గా నిలిచారండి. And I wish you all the very best.
Amma Rajasekhar master అని చెప్పగలుగుతా, ఎందుకంటే మమ్మల్ని ఆ స్టార్టింగ్ నుండి ఎంకరేజ్ చేసి తీసుకొచ్చారు ఈరోజు. So all the best master. అలాగే ఇంతకుముందు చిన్న పిల్లడు సాంగ్ చూసా, చిన్న కిడ్ లాగా. రాగిని కూడా అంత ముందు అంత ఏజ్ నుండి తెలుసు నాకు. So good to see you. చాలా తొందరగా బిగ్ అయిపోయావు. సో మీ డాడీ పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నా కొడుకు లైఫ్ అమ్మాయిది అనగానే నాకు చాలా సంతోషం అనిపించింది. నేను వస్తాను సార్ షూటింగ్కి అని చెప్పేసి స్ట్రైట్గా వచ్చేసాను అనమాట. క్యారెక్టర్ కూడా కథ కూడా నేను తెలుసుకోలేదు. అండ్ I should thank ఇంతమంది ఆర్టిస్టులు, ఇంత ఓషన్ లాంటి ఆర్టిస్టులో నన్ను జ్ఞాపకం పెట్టుకొని నేనే ఈ క్యారెక్టర్ని చెయ్యాలి అని ఆయన పట్టుబడి నాతో చేయించినందుకు చాలా thanks చెప్తున్నానండి మీకు.